Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
పదోతరగతికి పదిలంగా ప్రత్యేక ప్రసంగ మాలికలో 10వ తరగతి ఆంగ్ల ప్రశ్నపత్రం గురించి ఆంగ్ల ఉపాధ్యాయుడు నీలం వెంకట్ అందించినటువంటి విశ్లేషణ ఇప్పుడు విందాము.
10th class examination point of వ్యూలో english సబ్జెక్ట్లో మార్కులు 10/10 GPA ఎలా సాధించాలో కొన్ని సలహాలు సూచనలు ఇవ్వబోతున్నాను. ఇందులో ముఖ్యంగా 4 పార్ట్స్గా విభజించేస్తాం. అందులో మొదటగా రీడింగ్ కాంప్రిహెన్షన్ అని ఈ టాపిక్లో we will get 29 marks, 29 మార్కులు. ఒక స్టూడెంట్ పాస్ కావడానికి 28 మార్క్స్ అవసరమైతే అందులో 29 మార్క్స్ రీడింగ్ కాంప్రిహెన్షన్కే మనం పొందవచ్చు. కాబట్టి ఈ టాపిక్ పైన ఎవ్రీ స్టూడెంట్ కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది సాధించడం, రాయడం కూడా చాలా సులువు. ఇందులో మనకు ఈ రీడింగ్ కాంప్రిహెన్షన్ వచ్చేసి క్వశ్చన్ నంబర్ 1 to 4. ఈ క్వశ్చన్లు రీడింగ్ ఏ నుండి వస్తాయి. అందులో 4 క్వశ్చన్స్కి 3 మార్క్స్ చొప్పున 12 మార్కులు మనం ఒక విద్యార్థి పొందొచ్చు. అలాగే ఇది రీడింగ్ ఏ, మనకు టెక్స్ట్ బుక్లో రీడింగ్ ఏ, బి, సి అని 3 భాగాలు ఉంటాయి. అందులో రీడింగ్ ఏ నుండి వస్తాయి 1 to 4 questions ఏవైతే ఉన్నాయో ఇవి ఎస్పెషల్లీ రీడింగ్ ఏ నుండి తీసుకోబడతాయి. అలాగే 5 to 8 questions ఏవైతే ఉన్నాయో ఇది కూడా రీడింగ్ కాంప్రిహెన్షనే. ఈ రీడింగ్ కాంప్రిహెన్షన్ అనగా ఒక ప్యాసేజ్, ఆ టెక్స్ట్ బుక్లో నుంచి ఒక ప్యాసేజ్ ఇవ్వబడుతుంది, ఒక పారాగ్రాఫ్ ఇవ్వబడుతుంది. ఆ పారాగ్రాఫ్ నుండి క్వశ్చన్స్ అడగబడతాయి. ఈ 1 to 8 questions ఏవైతే ఉన్నాయో ఈ 1 to 8 questions each question, ఈ 1 to 4 ఏమో రీడింగ్ ఏ నుండి వస్తాయి, 5 to 8 reading B or C నుండి అడగబడతాయి. కొన్నిసార్లు పోయం కూడా ఇవ్వవచ్చు. అయితే ఇందులో క్వశ్చన్స్లో కూడా మనకు 3 రకాల క్వశ్చన్లు అడగబడతాయి. First type of question is factual question అని ఉంటుంది. ఫ్యాక్చువల్ అంటే ఆ క్వశ్చన్కు సంబంధించినటువంటి ఆన్సర్ మనకు టెక్స్ట్ బుక్లో ఆ ఇచ్చినటువంటి ప్యాసేజ్లోనే దొరుకుతుంది. మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేసి ఈజీగా రాసేయవచ్చు. ఇది ఫస్ట్ది. సెకండ్ టైప్ ఏంటంటే ఇన్ఫరెన్షియల్ క్వశ్చన్ అని ఉంటుంది. అందులో కొంత మ్యాటర్ ఉంటుంది. ఆ మ్యాటర్లో మనం కొంచెం జత చేసి దానికి we have to add some more matter and we have to write in our own words. So this is the thing. తర్వాత మూడో రకం క్వశ్చన్ వచ్చేసి ఎనలిటికల్ క్వశ్చన్ అని ఉంటుంది. ఎనలిటికల్ క్వశ్చన్ అంటే ఇది మనం స్వతహాగా రాయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మన సొంత వాక్యాల్లో చెప్పాల్సి ఉంటుంది. Analytic means we should analyse. ఆ క్వశ్చన్ను మనం అనలైజ్ చేసి విశ్లేషించి రాయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ క్వశ్చన్ మనకు ఒక బెనిఫిట్ ఉంది ఈ క్వశ్చన్లో. ఎలా అంటే మన సొంతంగా ఎస్ are no అంటే if you were in the place of Nick for example ఇట్లాంటి ఇవ్వబడుతుంది. ఆ టెక్స్ట్ ఆ కాంటెక్స్ట్లో నువ్వే ఉంటే ఏం చేస్తావు, నువ్వే ఉంటే ఎలా ఫీల్ అవుతావు అనే అలాంటి క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. ఇది అనలిటికల్ క్వశ్చన్. ఈ 3 టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఇవ్వబడతాయి. అయితే ఒకటి ఫ్యాక్చువల్, 2 ఇన్ఫరెన్షియల్ ఇస్తారు, ఒకటేమో అనలిటికల్ క్వశ్చన్ వస్తుంది. కాబట్టి ఇలా రీడింగ్ కాంప్రిహెన్షన్కి వచ్చేసరికి మనకు దాదాపు 24 మార్క్స్, 1 to 8 క్వశ్చన్లో 12 + 12 24 మార్క్స్ వస్తాయి.
ఇక నెక్స్ట్ వచ్చేసి 17 to 21, part below 17 to 21 కూడా ఒక అన్సీన్ పోయం ఇండిపెండెంట్ టెక్స్ట్ నుండి ఇవ్వబడుతుంది. అందులో కూడా మనకు 5 క్వశ్చన్స్ are given. అయితే ఇక్కడ స్టూడెంట్ అనే వాడు ఏం చేయాలంటే ఈ 5 క్వశ్చన్ కూడా ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకు అక్కడే ఆన్సర్స్ ఇవ్వబడతాయి కాబట్టి మల్టిపుల్ చాయిస్ ఉంటాయి. ABCD నుంచి చాయిస్ చేసి చూజ్ చేసుకొని మనం ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఓవరాల్గా రీడింగ్ కాంప్రిహెన్షన్కి వచ్చేసి 29 మార్క్స్ అవుట్ ఆఫ్ మనకు 60 మార్క్స్ పార్ట్ ఏ ఉంటే అందులో పార్ట్ బి వచ్చేసి 20 మార్క్స్ ఉంటుంది. టోటల్ 80 మార్క్స్లోకి వెళ్ళి మనకు 29 marks only for reading comprehension వస్తుంది. ఇక తర్వాత నెక్స్ట్ టాపిక్ వచ్చేసి స్టడీ స్కిల్స్ అని ఉంటుంది. Study skills, this is also very easy one. పిల్లవాడికి ఈజీగా స్కోర్ చేసే అవకాశం ఉన్నటువంటి స్కోప్ ఉన్నటువంటి బెస్ట్ అంశం ఏంటంటే స్టడీ స్కిల్స్. ఇది మనకు ఒక బార్ గ్రాఫ్ కానీ, పై చార్ట్ కానీ, లేదా రిపోర్ట్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఇవ్వబడతాయి. ఇచ్చి అందులో నుంచి క్వశ్చన్లు అడగబడతాయి అన్నమాట. ఒక 4 క్వశ్చన్లు ఇవ్వబడతాయి ఇందులో కూడా. ఈ 4 క్వశ్చన్లు ఇందులో కూడా ఒకటి అనలిటికల్ ఉంటుంది, మిగతా 3 మామూలుగా నార్మల్ క్వశ్చన్స్ అడగబడతాయి. ఇది కూడా చాలా ఈజీగా ఆన్సర్ చేయొచ్చు ఈ స్టడీ స్కిల్స్ పైన. అంటే ఇచ్చిన ఆ బార్ గ్రాఫ్ కానీ పై చార్ట్ని కానీ చదివి అర్థం చేసుకొని దాని నుండి ఆన్సర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది వెరీ ఈజీ వన్. ఈ రీడింగ్ కాంప్రహెన్షన్ అండ్ ఈ స్టడీ స్కిల్స్ ఈ రెండు కూడా మనం ఈజీగా స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత విద్యార్థులు ఆ పారాగ్రాఫ్ని ఒక 2 to 3 times are ఈ బార్ గ్రాఫ్ను ఒక 2 to 3 times చదివి మంచిగా రీడింగ్ చేసి చక్కగా అర్థం చేసుకుని ఆన్సర్ చేస్తే మనకు 8 + 29 37 మార్క్స్ మన హ్యాండ్లో ఉన్నట్టుగా ఉంటాయి అన్నమాట. చాలా ఈజీగా మనం స్కోర్ చేయొచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇది ఈ స్టడీ స్కిల్స్ అనేటువంటిది 9 to 12, 9, 10, 11, 12 4 questions ఇవ్వబడతాయి. దాని తర్వాత వచ్చేసి 13th question ఉంటుంది. ఈ 13th question వచ్చేసి గ్రామర్ పైన ఉంటుంది, స్పెషల్లీ గ్రామర్ పైన. ఇందులో మనకు 6 క్వశ్చన్స్ ఇవ్వబడతాయి. 6 క్వశ్చన్స్ ఇవ్వబడి we have to answer only 4. అందులోకి వెళ్ళి 4 ఆన్సర్స్ మాత్రమే ఇవ్వాలి. ఇందులో ఎక్కువగా వాయిస్ నుంచి యాక్టివ్ ప్యాసివ్ వాయిస్ కానీ, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ కానీ, అలాగే క్వశ్చన్ ట్యాగ్ కానీ, అలాగే సింథసిస్ ఆఫ్ సెంటెన్స్, వీటిపైన ఎక్కువ క్వశ్చన్లు అడగబడుతున్నాయి. అండ్ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఒకటి, ఇది కంపల్సరీగా వచ్చేటటువంటి బిట్స్ అన్నమాట. వీటిపైన కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే మనం ఇందులో కూడా 8 out of 8 marks ఈజీగా స్కోర్ చేయవచ్చు. ఇది కూడా ఇక్కడ వరకు విద్యార్థులకు చాలా ఈజీ మార్క్స్ స్కోర్ చేయడం. మీకు మనకు 13th question ఉంటుంది. 13th question తర్వాత 14th క్వశ్చన్లోకి వెళ్తే ఇక్కడ ఇంకొక టాపిక్ ఉంది, క్రియేటివ్ రైటింగ్ అనేటువంటిది. క్రియేటివ్ రైటింగ్ అంటే సృజనాత్మకత రచన చేయాల్సి ఉంటుంది. వీళ్ళు సొంతంగా ఆలోచించి దీనిపైన రాయాల్సి ఉంటుంది. 14th question వచ్చేసి మనకి మేజర్ డిస్కోర్స్ అనే టాపిక్ పైన ఉంటుంది. ఈ మేజర్ డిస్కోర్స్లో అగైన్ 2 పార్ట్స్ ఉన్నాయి, group A and group B ఉంటుంది. ఈ గ్రూప్ ఏలో వచ్చేసి కొన్ని మేజర్ డిస్కోర్స్ ఉన్నాయి. గ్రూప్ బిలో again some more discourse are given. అయితే ఇందులోకి వెళ్ళి ఈ రెండెందుకు నేర్చుకోవాలి అనుకుంటే చాలామంది అనుకోవచ్చు గ్రూప్ ఏ చదువుకుంటే సరిపోతుంది కదా అంటే అది కాదు, తప్పు. అందులో మనకు ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది, 50% చాయిస్ ఉంటుంది. అంటే రెండు ఇచ్చి అందులోకి వెళ్ళి ఒకటే రాయాల్సి ఉంటుంది. So the first one group A నుండి వచ్చినటువంటి క్వశ్చన్ ఏదైతే ఉందో ఆ క్వశ్చన్ను రాయొచ్చు, లేదంటే గ్రూప్ బిలో నుంచి ఒకటి ఇవ్వబడుతుంది.
అయితే ఇక్కడ చిన్న student should must remember one thing. అదేంటంటే ఫస్ట్ ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ గ్రూప్ ఏలో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఈ గ్రూప్ ఏలో నుండి వచ్చేటువంటి క్వశ్చన్స్ అన్ని కూడా టెక్స్ట్ బుక్ రిలవెంట్గా వస్తాయి. ఖచ్చితంగా టెక్స్ట్ బుక్ రిలవెంట్ చేసి ఇస్తారన్నమాట. కానీ ఈ గ్రూప్ బి ఏదైతే ఉందో ఇది టెక్స్ట్ బుక్ రిలవెంట్ కాకుండా ఇది ఓన్గా రాయాల్సి ఉంటుంది, ఇండిపెండెంట్గా రాయాల్సి ఉంటుంది. ఇది మనకు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ఇది క్వశ్చన్ నంబర్ 14గా వస్తుంది. Major discourse, it carries 10 marks. ఇది కూడా చాలా ఈజీ. ఇది రాసేటప్పుడు విద్యార్థులు కొన్ని అక్కడ ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే ఈజీగా మనం స్కోర్ చేయొచ్చు. లేఅవుట్ కానీ, ప్రాపర్ కోహెరెన్స్ కానీ, కొంచెం లాంగ్వేజ్ పరంగా కానీ పిఎన్జీ మెయింటైన్ చేస్తే సరిపోతుంది. పిఎన్జీ అంటే పర్సన్, జెండర్ అండ్ నంబర్. వీటిని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తూ మనం రాసిన ఆన్సర్ ఇచ్చారనుకోండి, మనం 10 out of 10 కూడా మనం ఈజీగా స్కోర్ చేయొచ్చు. ఇక తర్వాత వచ్చేసి 14 తర్వాత 15th question. 15th question విషయానికి వచ్చేసరికి ఇది మైనర్ డిస్కోర్స్ ఉంటుంది. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా గ్రూప్ ఏ నుండి ఈ 3 క్వశ్చన్స్లో 3 ఉన్నాయి గ్రూప్ ఏ కింద. మనకు మెసేజ్, నోటీస్, డైరీ ఈ 3 టాపిక్స్ ఇవ్వబడతాయి. ఈ మూడులోకి ఏదో ఒక క్వశ్చన్ వస్తుంది, మనం ఖచ్చితంగా ఆ క్వశ్చన్ అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చాయిస్ అనేది ఉండదు. There is no internal choice for this. So message, notice, diary ఈ మూడులో ఏదో ఒకటి మనకు ఇవ్వడం జరుగుతుంది. అది మనం we must answer that only, there is no choice. And the same thing ఇక్కడ కూడా లేఅవుట్ కానీ, ప్రాపర్ లేఅవుట్ కానీ, ఆ డిజైన్ కానీ, ఇప్పుడు ఇన్విటేషన్ అలాంటి ఇచ్చింది అనుకోండి, కొంచెం అలాంటి వాటికి కొంచెం డిజైన్ చేయాల్సి ఉంటుంది. నోటీస్ రాశారనుకోండి, డేట్ అండ్ టైం ఇట్లాంటి పర్టికులర్స్ కొన్ని ఉంటాయి, వాటిని మెయింటైన్ చేస్తూ రాస్తే ఈజీగా మనం 5 out of 5 score చేయొచ్చు. తర్వాత వచ్చేసి 16th question. 16th question వచ్చేసరికి 16th question again minor discourse ఉంటుంది. ఈ మైనర్ డిస్కోర్స్ కూడా మళ్ళీ వచ్చేసి గ్రూప్ బి నుండి వస్తుంది. గ్రూప్ బిలో అగైన్ 3 టాపిక్స్ ఉన్నాయి, 3 మైనర్ డిస్కోర్స్ ఉన్నాయి. They are just poster, invitation and profile. ఇవి కూడా చాలా ఈజీగా మనం స్కోర్ చేయొచ్చు. ఇందులో కూడా ప్రాపర్ లేఅవుట్ కానీ, లాంగ్వేజ్ కానీ, కోహెరెన్స్ ఇలా కొన్ని మనం మెయింటైన్ చేసి కొన్ని proper indicators, we must use proper indicators and language and PNG, all these things. It will give you 5 marks. 14, 15, 16, these 3 questions are comes under creative writing. So will get 20 marks from this creative writing. ఇక ఇక్కడి వరకు వచ్చేసరికి పార్ట్ ఏ అయిపోతుంది. పార్ట్ ఏ వచ్చేసి we will get 60 marks. Part A అనేటువంటి 60 మార్క్స్కు నిర్వహించబడుతుంది. నెక్స్ట్ పార్ట్ బి విషయానికి వచ్చేసరికి అక్కడ మనకు 17 to 21 reading comprehension అని చెప్పుకున్నాం. ఈ 17th question వచ్చేసి 17 నుంచి 21 వరకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి మనకి. ఈ అన్సీన్ పోయం మ్యాక్సిమం అంటే టెక్స్ట్ ప్యాసేజ్ కూడా ఇవ్వచ్చు, లేదంటే పోయం కూడా ఇవ్వచ్చు. Maximum 90% we may get poem. So we should read the poem 2 to 3 times or 4 times and you have to answer the questions. ఇందులో ముఖ్యంగా ఫిగర్ ఆఫ్ స్పీచ్ కానీ ఇలాంటి వాటి అంశాలపైన కాన్సన్ట్రేషన్ చేస్తూ మనం ఆన్సర్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు 22 to 26 ఈ క్వశ్చన్స్ ఏదైతే ఉన్నాయో most of the students feel very difficult. ఈ టాపిక్ వచ్చేసి చాలా ఎడిటింగ్ పార్ట్ అనేటువంటిది చాలామంది స్టూడెంట్స్ దీన్ని చాలా టఫ్గా ఫీల్ అవుతున్నారు. కానీ కొన్ని ట్రిక్స్ యూజ్ చేస్తే మనం ఈజీగా వీటిని కూడా ఆన్సర్ చేయవచ్చు. ఆ ట్రిక్స్ ఏంటివంటే అక్కడ కొన్ని వర్డ్ కాంబినేషన్స్ ఉంటాయి. ఈ word combinations too to, so that, not only but also, no sooner than ఇలాంటివి కొన్ని ఇచ్చి వీటిని ఏం చేస్తారంటే అక్కడక్కడ మిస్సింగ్ చేస్తారు. ఆ మిస్సింగ్ చేసినప్పుడు వాటిని మనం ఫైండ్ అవుట్ చేసి వాటిని గుర్తించి మనం అక్కడ ఎర్రర్ని ఫైండ్ అవుట్ చేసి మనం రీరైట్ మళ్ళీ రాయాల్సి ఉంటుంది. ఆ సెంటెన్స్ మొత్తాన్ని రాయాలి. ఓన్లీ ఎర్రర్ని చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే ఓన్లీ ఈ కరెక్షన్ చేసినటువంటి దాన్ని మాత్రమే ఓన్లీ వర్డ్ మాత్రమే రాస్తున్నారు. That is not good, that is not right thing. So you have to answer in full sentence. ఆ కరెక్షన్ చేసినటువంటి దాన్ని మొత్తం సెంటెన్స్ రాస్తేనే మనకు మార్క్స్ రావడం జరుగుతుంది. కాబట్టి you have to answer in sentence, full sentence, rewrite all the sentence. This is 22 to 26 editing, correction of errors. After that 27 to 31, this one also some passage is given, independent passage given. ఇక్కడ కూడా మనకు ఒక ప్యాసేజ్ ఇవ్వబడుతుంది. ఈ ప్యాసేజ్లో వచ్చేసి మనకి ఎంసీక్యూస్, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇవ్వబడతాయి. అందులోకి వెళ్ళి మనం చూజ్ చేసుకొని ఏది సూట్ అవుతుందో ఒక 2-3 times we have to read and answer that questions 27 to 31. So this is independent text. Next the last one 32 to 36 questions. ఇది కూడా వచ్చేసి రీరైట్ యాజ్ డైరెక్టెడ్ అని ఇస్తుంది మనకి. ఇది ఎక్కువగా వొకాబులరీ బేస్ మీద వస్తుంది. ఈ వొకాబులరీ వచ్చేసి మనకి synonyms, antonyms and right form of the words and spelling sometimes and word order, such kind of things are given under this 32 to 36 bits. So whenever you feel from the text book, this one also given from text book. So if you read the text book thoroughly, you can get full marks from this. అలాగే ఇక మనకు ముఖ్యంగా ఎక్కువగా మార్క్స్ స్కోర్ చేసేటటువంటిది ఏదంటే డిస్కోర్సెస్. డిస్కోర్స్ అనేటువంటి దానిపైన మనం కాన్సన్ట్రేషన్ చేస్తే 20 out of 20 ఈజీగా మనం స్కోర్ చేయొచ్చు. ఇందులో డిస్కోర్సెస్లో మనం ఇందాక చెప్పుకున్నట్టు గ్రూప్ ఏ, గ్రూప్ బి రెండు ఉన్నాయి కదా. ఈ గ్రూప్ ఏ కింద వచ్చేసి ముఖ్యంగా వచ్చేటటువంటి డిస్కోర్సెస్ ఏంటంటే conversation, interview, drama or skit or choreography and description, story or narration. ఇవి మన దీని కింద వచ్చేస్తాయి. ఈ కన్వర్జేషన్ కానీ ఇంటర్వ్యూ కానీ ఇలాంటివి రాసేటప్పుడు కొన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ప్రాపర్ బిగినింగ్ ఉండాలి వీటికి. బిగినింగ్ నుంచి మెల్లగా టాపిక్లోకి వెళ్తూ దాని గురించి వివరంగా వివరిస్తూ చెప్తూ వెళ్ళిపోవాలి. ఇక నెక్స్ట్ కొరియోగ్రఫీలో కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ ఫాలో అయ్యి మనం దాని దగ్గర అక్కడక్కడ యాడ్ చేస్తూ పోతే మనం ఈజీగా స్కోర్ చేసేయవచ్చు అక్కడ కూడా. This one also very easy topic. And when it comes to group B, this one also independent text. Here biography and essay and letter writing, speech, and last one report or news report. These are given under this group B. So one from group A and one from group B. These two topics are given, but we have internal choice to answer. So if you write in a proper order, we will get 20 out of 20 marks from these discourses only. So this is the very easy thing. Every student can answer and every student can secure 20 marks from these major and minor discourses.
పదోతరగతికి పదిలంగా ప్రత్యేక ప్రసంగ మాలికలో 10వ తరగతి ఆంగ్ల ప్రశ్నపత్రం గురించి ఆంగ్ల ఉపాధ్యాయుడు నీలం వెంకట్ అందించినటువంటి విశ్లేషణ అది.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.